మనకిచ్చి మన బస్సులు పుంగనూరుకి వెళ్ళిపోయినాయి. అంటే మనం చేతగాని అనుకుంటున్నారు. నేను కూడా ఇదే మాదిరిగా అనుకోనంటే పుంగనూరులో ఒక బస్సు ఉండేది, ఆ బుద్ధి లేని వ్యక్తులు ఆలోచించుకోవాలి. పులివెందుల్లో ఒక బస్సు ఉండేది తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. కానీ నేను కొత్త బస్సులు తెచ్చాను, కానీ దొంగల మారిగా అక్కడుండే బస్సులు ఇక్కడికి తీసుకురాలా. అదే వాళ్లకు మనకు తేడా. అందుకే నేను మిమ్మల్ని కోరుతున్నా, అందరూ కూడా ఇంటింటికి ఒకరు తయారు కావాలి. నా కోసరం కాదు, ఈ రాష్ట్రం కోసరం, ఈ కుప్పాని కోసరం, మీకోసరం, మీ పిల్లల కోసరం, ఈ పిల్లల భవిష్యత్తు కోసరం ప్రతి ఒక్కరూ ఇంటికి ఒకరు తయారు కావాలి. భయపడక్కర్లేదు. తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకోండి. ఒకవేళ జెండాకు అడ్డం వస్తే కర్ర కూడా ఉంటుంది, బడిత పూజ చేద్దాం. పిచ్చిగా మనం ఎవరి జోలుకు పోం, మనం ఎవరిని ఇచ్చేయం. మన జోలుకు వస్తే మాత్రం వదిలిపెట్టే సమస్యలే తమ్ముళ్ళు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని కాపాడుకుంటే పోలీసులు ఏం చేయరు, ఇంక అయిపోయింది వాళ్ళ పని కూడా. రోజులు దగ్గర పడ్డాయి కాబట్టి వాళ్ళు కూడా ఇంకేం చేయరు. వాళ్ళు కూడా మీతో వచ్చి దగ్గరకు వచ్చి నేనేం చేయలేదు, నా విషయం కూడా ఒకసారి సార్కి చెప్పమని చెప్తారు రేపటి నుంచి. కాబట్టి అదేం బాధ లేదు. అందరూ అప్పుడే లైన్ కట్టారు, క్యూ కట్టేశారు. అందరికి అర్థమైపోయింది, ఇది పోయే ప్రభుత్వం, రాబోయేది మనమేనని అందరికి అర్థమైపోయింది. నిన్న కుప్పానికి వచ్చినప్పుడు చూసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ అనుకోండి మీటింగ్ పెట్టుంటే ఎక్కడికో వెళ్ళిపోయేది, కానీ అన్ని మండలాల్లో పెట్టాం కాబట్టి ఇక్కడ ఊరికే అన్నా క్యాంటీన్కి వద్దామంటే ఎంతమంది వచ్చారంటే మీటింగ్ పెడితే ఎంతమంది వస్తారు తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎప్పుడు కూడా అరాచకాలు చేయడానికి కూడా కొంత పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి తప్పారు, ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారు, బ్రాండ్ దెబ్బతీశారు. ఇలాంటి వ్యక్తులు రాజకీయాలకు ఉండవలసిన అర్హత ఉండే వ్యక్తి కాదు. దౌర్భాగ్యం. నేను పెద్ద పెద్ద వాళ్ళతో పోరాడాను. ఎలాంటి వాళ్ళు? ఇందిరాగాంధీతో, రాజీవ్ గాంధీతో, విజయభాస్కర్ రెడ్డితో, చెన్నారెడ్డితో పోరాడితే, రాజశేఖర రెడ్డితో పోరాడితే కడాన పనికి మారిన సైకోతో కూడా పోరాడాల్సి వస్తా ఉంది. బాధ, ఆవేదన. నేను పారిపోతే మళ్ళా నా బాధ్యత నెరవేర్చేదనే పరిస్థితి వస్తుంది, మీకు ఇబ్బంది వస్తుంది. నాకు ఏమైనా పర్వాలేదు, మీకోసం పోరాడతా. ఈ రాష్ట్రాన్ని గాడి తప్పిన పరిపాలన ఘాట్లో పెట్టే వరకు ముందుకు పోతాను తప్ప ఎనికి తిరిగి చూడనని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం.